ఈ గిఫ్ట్ బాగున్నదా? బాటిల్లో వాటర్ బాల్స్, పైన ఇది ఉన్నది. దీని మీద ఏం రాస్తున్నదో చూడండి. Yours you are my favourite ma'am, you are my favourite ma'am. ఇక్కడ happy happy women's day, happy women's day. వాళ్ళ టీచర్ కోసం రాసింది, తయారు చేసింది. ఇది ఇద్దామని నేను ఇంటికి పోతే ఇచ్చింది. ఇది ఇచ్చింది ఎవరు అనుకున్నారు? మా పెద్ద బావగారి మనవరాలు చిన్నది సన్నుతి. నాని ఇది మీకే తీసుకో, దాచిపెట్టు, పడేయకు అని చెప్పింది. దీన్ని నేను జాగ్రత్తగా అట్లే లోపల పెట్టుకున్నా. ఇప్పుడు మీకు చూపెట్టాలనిపించింది. బాగున్నది కదా? వాటర్ బాల్స్ పోసి తయారు చేసి ఇచ్చింది. కొంచెం చిన్నగా ఉంటే బాగుండు. పిల్లలు ఇచ్చే gifts చాలా బాగుంటాయి కదా.